Hi guys, welcome back to our channel Krish and Hitha. కొత్తగా మీరు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వ్లాగ్లో ఏంటి అంటే రీసెంట్గా మా గృహప్రవేశం అయింది, ఏమేం పూజలు చేశాము, ఎలా జరిగింది అనేది ఈ వ్లాగ్లో నేను క్లియర్గా చూపిస్తాను. ఇక్కడ మాకు పంతులు గైడ్ చేస్తున్నారు ఏమేం అరేంజ్మెంట్స్ చేసుకోవాలి అని చెప్పేసి. నేను ఇక్కడ హారతి పళ్ళెం అండ్ దేవుడి ఫొటోస్ అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను. దానికి మా పెద్ద వదిన అండ్ చిన్న వదిన హెల్ప్ చేస్తున్నారు. మా గృహప్రవేశం ఎర్లీ మార్నింగ్ 4 అలా ఉండే. సో బేసిక్గా అందరి గృహప్రవేశాలు కూడా ఎర్లీ మార్నింగే ఉంటాయి ఇన్ జనరల్గా కూడా. సో మేము నైట్ అసలు పడుకోలేదు. ఈవినింగ్ 6 అలా వెళ్ళి ఫ్లవర్ మార్కెట్, మా ఇంటి దగ్గరలో ఉన్న గుడిమల్కాపూర్ అనే ఫ్లవర్ మార్కెట్కి వెళ్ళి అన్నీ కావాల్సిన ఫ్లవర్స్ అన్నీ తీసుకొచ్చుకున్నాను డెకరేషన్కి. అండ్ ఈవినింగ్ నైట్ మాకు అక్కడే 2 అలా అయ్యింది అన్నీ అరేంజ్ చేసుకునేసరికంటే. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చేసాము. అరౌండ్ 3:30 కల్లా వచ్చేసేసినాం మేము. ఆలోపు పంతులు కూడా వచ్చారు, అన్ని అరేంజ్మెంట్స్ వాళ్ళు మంచిగా చెప్పారు. చింటూ నేను చాలా హ్యాపీ అండ్ ఎగ్జైటెడ్గా ఉండే. మేము ముందు నుంచే ఏం అవుట్ఫిట్స్ వేసుకోవాలి, మ్యాచింగ్ వేసుకుందామా వద్దా, ఇవన్నీ థింగ్స్ కూడా డిస్కస్ చేసుకున్నాము. సో పూజకి ఫస్ట్ మనం పూజ చేసుకుంటాం కాబట్టి చింటూ పట్టు పంచ ఉంటే బాగుంటుంది అని చెప్పి మేము పట్టు పంచ తీసుకున్నాము. నేనైతే ఎలాగో శారీసే వేసుకోవాలి. సో ఫస్ట్ శారీ నార్మల్ ఫ్యాన్సీ శారీయే తీసుకున్నాను, ఎందుకంటే అంత ఎర్లీ మార్నింగ్ ఎవరు రారు, క్లోజ్ ఫ్యామిలీ వాళ్ళే ఉంటారు కాబట్టి నేను నార్మల్ ఫ్యాన్సీ శారీ తీసుకున్నాను. మళ్ళీ మమ్మీ వాళ్ళు బట్టలు పెడతారు కదా, అప్పుడు పట్టు చీర తీసుకున్నాను, అప్పుడు అది వేసుకుందాం అని చెప్పి అనుకున్నాను. మోర్ ఓవర్ అసలు ఇంటి లోపలికి వెళ్తుంటే ఆల్రెడీ ముందు చాలాసార్లు వెళ్ళుంటాం ఇంటీరియర్ చేసుకునేటప్పుడు, అన్నీ చేసుకునేటప్పుడు. బట్ ఆ మూమెంట్లో ఎందుకో ఇంట్లోకి వెళ్తుంటే నేను చింటూ ఒక్కరి ఫేస్ ఒకరిని చూసుకున్నాము, ఇద్దరికి కళ్ళలో వాటర్ వచ్చాయి. అంటే ఇది మా ఫస్ట్ ప్రాపర్టీ, ఇద్దరం కలిసి తీసుకున్నది, మా ఫస్ట్ ఇల్లు. సో ఎందుకో అది చాలా స్పెషల్గా అనిపించింది. ఆ మూమెంట్ నాకు ఇంకా కళ్ళల్లోనే ఉంది. నేను అన్నీ లోపలికి వెళ్తున్న ఇంటీరియర్ అవన్నీ కూడా స్పెషల్గా ఏది నచ్చి ఎక్కడ ఉండాలి అని చేయించుకున్నాం కదా, ఆ ఫీలింగ్ కొంచెం డిఫరెంట్గా అనిపించింది. డెఫినెట్గా ఇది రెంట్ ఇంట్లో ఉంటేనైతే ఆ ఫీలింగ్ అసలే రాదు. ఇంక ఇక్కడ పాలు పొంగించుకుంటున్నాము.
టైం పడుతుంది. చిన్నగా వేయకు, స్టవ్ చిన్నగా వేయకు, పొంగిపోదు.
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
మళ్ళా రెండు అక్షింతలు చేతిలో పట్టుకోండి. అమ్మ పసుపు కలపండి, దాంట్లో పసుపు కొంచెం నూనె కలపండి, మంచిగా చిక్కగా పచ్చగా కనబడాలి. ఓం శుభాభ్యాం శుభేశోభన ముహూర్తే.
పాలు పొంగించడం అయిన తర్వాత మేము ఈ పూజ స్టార్ట్ చేసాము. బేసిక్గా గృహప్రవేశంకి వెళ్ళినప్పుడు ఈ పూజ అండ్ హోమం చేసుకుంటారు. If at all మళ్ళీ సత్యనారాయణ వ్రతం కూడా చేసుకోవాలి అని అనుకుంటే కళ్యాణం కూడా జరుపుకోవాలి అన్నారు. సో నాకు సత్యనారాయణ వ్రతం కూడా ఆ రోజే చేసుకోవాలి అని ఉండే, అందుకే మేము ఆ రోజే కళ్యాణం కూడా జరిపించినాం. కొందరు హోమం అండ్ గృహప్రవేశం పూజ ఆ రోజు చేసుకొని నెక్స్ట్ డే సత్యనారాయణ కథ చెప్పించుకుంటారు. సేమ్ డే 3 పూజలు చేసుకోవద్దు, 4 చేసుకోవాలి అని అంటారు. అందుకే మేము అన్ని 4 పూజలు ఆ రోజే చేసాము.
తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం లక్ష్మీపతే తేంగ్రియుగం స్మరామి.
విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపతే నువ్వు సావధాన సుముహూర్తే సావధాన.
వసంతలక్ష్మీ వరరాజలక్ష్మీ క్షీరాబ్దిపుత్రీ ధర్మపత్ని వధూ
వధూవరాభ్యాం వరదా భవంతు.
సర్వేషు కార్యేష్వఖిలార్థ సిద్ధ్యం వాది
మళ్ళా తీసుకోండి. ఈశ్వరీ చైవ కౌమారి వైష్ణవీ తథా.
వారాహి చైవ చాంద్రాణి చాము.
ఓం లక్ష్మీనారాయణ దేవతాభ్యో నమః. అందరు కూడా దండం పెట్టుకోండి. ఇట్లా రెండు
మొక్కే నిషు మొక్కు.
తిప్పు గట్ల. ఓం మాంగళ్యతంతు నానేన లోకరక్షణ హేతునా
నిషు నిషు
కంఠే బధ్నామి
ఇక్కడ తాకించు.
ఏ బంగారం,
సుభగే త్వం
సహజీవ
ఇగో పెళ్లి చేస్తున్నారు చూడు,
శరదాం
లోక
మామ వాళ్ళు పెళ్లి చేస్తున్నారు.
శతం. మీరు దేవుని పెళ్లి చేసిండ్రు చూడండి, మంచిగా అందరికీ చక్కగా భోజనం, బ్రాహ్మణులకేమో మంచిగా అందరికీ ఒక 5,000 రూపాయల దక్షిణ ఇవ్వాలి. మీరు ఇస్తే మంచిగా మీకు 5 లక్షల రూపాయలు సంవత్సరం తిరిగే లోపు వస్తాయి.
తదంగ తదాస్తు. అట్లనే కానివ్వండి, వాళ్ళకి పైసలు బాగా రానియండి, దాంట్లో ఏమున్నాయి.
అట్లా కనకమణి విరచితాంగం గంధ పుష్పాణి పూజా బహువిధ శుభనాదం బ్రాహ్మణాశీర్వదోప సకల గ్రహ సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన కుర్యాత్ సదా మంగళము.
పుష్పాణి పూజా బహువిధ విశ్వనాథం బ్రాహ్మణాశీర్వదో సకల అట్లా బస్. సుముహూర్తే సావధాన గంగా సింధు సరస్వతి సావధాన సుముహూర్తే సావధాన. మీరు జరుగుండి అమ్మ. ఐదుగురు ఆ పట్టుకొని లోపలికి పట్టుకోవాల్సిన వాళ్ళు రండి, ఒక్కొక్కళ్ళు రండి.
ఐదుగురు ముత్తైదులు వచ్చి
పసుపు కుంకుమ, ఆ తర్వాత ఈ తలవాల బియ్యం ఓడి బియ్యం పోస్తారు రండి. వాగీశం వరదాయకం సగుణే చ గుణాతీతం గోవిందం తమము.
జ్యేష్ఠరాజం బ్రహ్మ. అందరు కూడా నమస్కారం చేసుకోండి అమ్మా.
బ్రహ్మామృత పసుపు కుంకుమ వేయండి. తర్వాత పువ్వులు వేస్తూ ఉండండి. ఓం కేశవాయ నమః.
నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, గోవిందాయ నమః, దామోదరాయ నమః, శ్రీకృష్ణాయ నమః, ఓం నమః, నవగ్రహ దేవతాభ్యో నమః.
ఓం మాధవాయ నమః.
అన్ని పూజలు అయిపోయిన తర్వాత మమ్మీ డాడీ వాళ్ళు మాకు బట్టలు పెట్టారు, నాకు చింటుకి. అండ్ మేము మళ్ళీ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత గోల్డ్ కూడా పెట్టారు, మా తమ్ముడితో పెట్టిస్తున్నారు ఇక్కడ.
ఇట్లా ఇట్లా చెయ్యి పట్టుకొని అటు చూడు, అటు చూడు.
ఊరా ఆరేగానే రమ్మా.
Thank you Sriram.
ఇంకా నెక్స్ట్ మేము ఎవరి కోసం అయితే బట్టలు తీసుకున్నామో వాళ్ళందరికీ పెట్టడం స్టార్ట్ చేసాము. వీళ్ళు చింటూ వాళ్ళ పెద్దమ్మ అండ్ పెద్దనాన్న. సో మేము కూడా వాళ్ళకి బట్టలు పెట్టి ఆశీర్వాదం తీసుకున్నాము. నెక్స్ట్ మా అందరికీ ఆడపడుచులకు కానీ, మా చెల్లి వాళ్ళకి కానీ, మా నాన్నమ్మకి కానీ తీసుకున్నవన్నీ మేము లైన్గా పెట్టాము. మాకెవరైనా పెట్టే వాళ్ళు కూడా పెట్టారు.
మళ్ళీ ఇద్దరిని కూడా చూడండి.
అది చూడురా.
నువ్వు హ్యాండ్స్ పట్టుకో. ఒక్కసారి ఇటు చూడండి.
గెస్ట్ అందరూ వెళ్ళిపోయిన తర్వాత మేము అన్ని గిఫ్ట్స్ ఓపెన్ చేసి మా ఇంట్లో వాళ్ళందరికీ చూపిస్తున్నాను. మా బాబాయ్ నాకు కష్టం కాకుండా ఆయనే వాయిస్ ఓవర్ ఇస్తున్నాడు.
మా గృహప్రవేశానికి విచ్చేసినటువంటి మా బాబాయ్, బామ్మాయి, పెమ్మాయిలు, మా అత్తమ్మలు, మమ్మీలు, మా తమ్ముళ్ళు, అన్నయ్యలందరికీ స్వాగతం. అలానే ఈరోజు మా గృహప్రవేశానికి విచ్చేసినటువంటి మా అన్నయ్య అన్వేష్ అన్నయ్య ఒక మంచి గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దయచేసి చూడండి, మెల్లిమెల్లిగా ఒక మా తమ్ముడు ఓపెన్ చేస్తున్నాడండి. ఓకేనండి, అది చాలా బాగుంది. ఇలాంటి గిఫ్ట్ నేను దాదాపు ఇప్పటివరకు ఎప్పుడు చూడలేనండి.
అటు ఫోకస్.
చెప్తూ వస్తుంది వీడియో, వాయిస్ వస్తుంది.
అయినా మా తమ్ముడు కష్టపడి తీస్తున్నాడని అవినాష్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. హరివర్ధన్ ఎంతో ఓపికతో, అలాగే మీనాక్షి అయినా ఓపిక లేకున్నప్పటికీ ఓపికతో తీస్తున్నటువంటి మీనాక్షి చెల్లికి thank you, thank you Avinash అన్న.
మధ్య
thank you ప్రీతక్క. ఆ పిల్ల పేరేంది? అవికకు అందరికీ thank you, thank you. గృహప్రవేశానికి ఇచ్చేసినందుకు. ఈ ఫోటో తీస్తున్నటువంటి నా ముద్దుల బంగారం మీనాక్షికి, వైశ్యుడికి ప్రత్యేక ధన్యవాదాలు. ఇది నా close friends, Navodaya classmates Ramya from Kouta తెలియజేస్తూ
తనకు తన హస్బెండ్కి
వారికి వారి కుటుంబానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. Krish Sreehitha, thank you, thank you. Please subscribe please this. Thank you, thank you. Please subscribe please this. Thank you. ఇగో ఇది మా బాబాయ్కి నా గిఫ్ట్ ఇస్తున్నాను. మా బాబాయ్, మా విధి బాబాయ్కి కావాలని కోరుకున్నాడు కాబట్టి ఈ డెండెన్ సెట్ తనకు ప్రత్యేకంగా గిఫ్ట్ ఇస్తున్నాను. Thank you, thank you పిన్ని, thank you, thank you Sreehitha, thank you Krish. మరి పక్కన పెట్టు.
చింటూ వాళ్ళ అక్క ప్రత్యూష వాళ్ళ చిన్నక్క.
మా చిన్న ఆడపడుచు, మా చిన్న ఆడపడుచు ప్రత్యూష అక్కకు ప్రత్యేక ధన్యవాదాలు. వారి వారి కుటుంబానికి నాకు ఈరోజు
ఈ బహుమతిని
వచ్చినందుకే ప్రత్యేకంగా మా ఆడపడుచు తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ thank you, thank you.
ఎవరికి ఒకటి ఇది విద్యాసాగర్ రెడ్డి గారికి అండి, ఇది పావన్ పిన్నికి అండి, ఇది ఇది మా తమ్ముడు ఆర్యవర్ధన్ రెడ్డికి అండి, ఇది వాళ్ళ వైఫ్ ఎక్స్ఎక్స్ పేరు తెలియదు, అప్పటికి డిసైడ్ వాళ్ళ ఇద్దరు ఒక కొడుకు, లేదు, వాళ్ళ కొడుకు వాళ్ళ పాపకండి.
మా తమ్ముడికి అండి, నానమ్మకు, నానమ్మకు,
కరెక్ట్
పెద్దనాన్నకు, పెద్దమ్మకు.
నెక్స్ట్ డే చింటూ వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి మా ఇద్దరితో కేక్ కట్ చేయించారు. యాక్చువల్గా గృహప్రవేశం రోజు కూడా వాళ్ళందరూ వచ్చారు, బట్ బిజీగా ఉండి కుదరలేక అసలు కేక్ కట్ చేయలేదు. సో అందుకే నెక్స్ట్ డే ఇలా ప్లాన్ చేశారు. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like and comment down in the comment section. And thank you so much for watching this video till now and subscribe to our channel Krish and Hitha.